Vijay Deverakonda సినీ ప్రస్థానంలో పదకొండు చిత్రాలను పూర్తి చేశాడు. కానీ ఇంతవరకు పోలీస్ క్యారెక్టర్లో సత్తా చూపే ఛాన్స్ రాలేదు. ఇంతకాలానికి అలాంటి ఛాన్స్ను కొట్టేశాడు విజయ్ దేవరకొండ. అతని కెరీర్లో పన్నెండవ చిత్రంగా తెరకెక్కనున్న న్యూ ప్రాజెక్టులో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రని పోషించబోతున్నాడు. మరి రౌడీ స్టార్గా పేరు తెచ్చుకున్న విజయ్ అందుకు విరుద్ధమైన పోలీసు పాత్రలో ఎలా మెప్పిస్తాడో చూడాలి మరి. అతని గత చిత్రం లైగర్లో న్యూ మేకోవర్ కోసం ఎంతో కష్టపడ్డాడు. అయినా ఫలితం దక్కలేదు. పాన్ ఇండియా స్టార్గా ఇమేజ్ని తెస్తుందనుకున్న లైగర్ డిజాస్టర్ కావడంతో విజయ్ కెరీర్ డైలమాలో పడింది. నిర్మాణంలో ఉన్న జనగణమన చిత్రం ఆగిపోయింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించగా లవ్ రొమాన్స్ జోనర్లో ఇప్పటికీ హైయెస్ట్ గ్రాసర్గా నిలిచింది ఖుషి చిత్రం. ఆ టైటిల్తో వస్తూ విజయ్ దేవరకొండ పెద్ద రిస్క్నే చేస్తున్నాడు. సమంత అనారోగ్యం కారణంగా ఖుషి కూడా తాత్కాలికంగా ఆగిపోయింది. ఈ నేపథ్యంలో గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో పోలీస్ ఆఫీసర్గా నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు Vijay. Emotional drama, family entertainer, action మూవీగా నిర్మాణం కానుంది ఈ చిత్రం. ఫ్లాపులతో ఉన్న హీరో విజయ్, దర్శకుడు గౌతమ్ తిన్ననూరికి ఈ ప్రాజెక్టు ఎంతో కీలకమైనది. ఈసారి హిట్ని అందుకుని మళ్లీ ఫామ్లోకి వస్తారేమో చూడాలి మరి.